కోవూరు మండలంలోని సమగ్ర శిశు అభివృద్ధి సేవా సంస్థ కార్యాలయం నందు అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ యూనియన్ సిఐటియు ఆధ్వర్యంలో వర్కర్లు జీతాలు పెంచాలంటూ, పేస్ యాప్ను రద్దు చేయాలంటూ ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ యూనియన్ జిల్లా అధ్యక్షులు సుజాతమ్మ మాట్లాడుతూ, వర్కర్స్ గర్భిణీలకు, బాలింతలకు, చిన్నపిల్లలకు, అంగన్వాడీలకు ఎఫ్ఆర్ఎస్ను రద్దు చేయాలంటూ తెలిపారు. ఈ కార్యక్రమంలో why Sujathamma, why Subhashini, LV Seshamma, Rajalakshmi, Sunitha, K Vijayamma పాల్గొన్నారు.
అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ యూనియన్.
LV Seshamma, నేను అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ యూనియన్ జిల్లా ఉపాధ్యక్షురాలిని. ఇప్పుడు ఇవాళ లబ్ధిదారులతో మా ప్రాజెక్ట్ ఆఫీస్ ముందు వచ్చున్నాము. దీనికి కారణం మాకు గ్రామాల్లో సరుకులన్నీ కూడా స్కూళ్ళకి సరిగా అందడం లేదు. అంటే ఒకసారి రావు, సెంటర్కి ఐదారు సార్లు తల్లుల్ని పిలుస్తూ ఉన్నాము. పేస్ట్ యాప్లకి వాళ్ళు బాగా ఇబ్బంది పడుతున్నారు. ఈ సరుకులు తీసుకుపోవడానికి కూడా ఇబ్బంది పడుతున్నారు. ఎందువల్లంటే అన్ని సరుకులు ఒకసారి వస్తే ఒకసారి రెండు సార్లు వస్తాము సెంటర్కి. ఈ విధంగా రావడం వల్ల గర్భవతులైతే ఏమి, తల్లులైతే ఏమి, చిన్నపిల్లల తల్లులైతే ఏమి, అందరూ కూడా ఇబ్బంది పడతా ఉన్నారు. అందువల్ల వాళ్ళకి పేసి యాప్లు తీసేయాలి. అట్లాగే మేము గ్రామాల్లో ప్రజలతో మమేకమై పనిచేస్తూ ఉంటాం. ఒక నిమిషం ఒక దగ్గర ఉంటాము, ఒక అరగంట ఒక దగ్గర ఉంటాము. అట్లాంటి వాళ్ళకి మేము గవర్నమెంట్ ఉద్యోగస్తులం కాదు, కానీ మాకు పేస్ తంబులు ఇచ్చారు. ఉదయం సాయంత్రము పేస్ తంబు వేసుకోవాలి. ఇది కరెక్ట్ కాదని మేము తెలియజేస్తా ఉన్నాం ఈ సందర్భంగా. ఖచ్చితంగా మాకు ఆయమ్మకు కానీ ఐవరమ్మకు కానీ పేస్ తంబులు తీసేయాలి. అట్లాగే రికార్డు పరంగానే గ్రామంలో లబ్ధిదారులందరికీ కూడా అంగన్వాడీ నుంచి ఇచ్చే సరుకులన్నీ కూడా ఇవ్వాలని చెప్పానని తల్లులు కోరుతా ఉన్నారు. దాన్ని కూడా మీకు తెలియపరుస్తా ఉన్నాము. అట్లాగే మాకు 1వ తేదీన పెన్షన్లు పంచమని చెప్పానని ఇస్తున్నారు. మాలో చాలామంది ఇందులో డబ్బులు పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు, టెన్షన్లతో హార్ట్ అటాక్లు వచ్చిన వాళ్ళు ఉన్నారు. దయచేసి ఈ పెన్షన్ వర్క్ మాకు తీసేయమని చెప్పానని మీకు తెలియజేస్తా ఉన్నాము. ఈ సందర్భంగా మా కార్యక్రమాన్ని మేము ఉధృతం చేసే ప్రయత్నంగా ఆ దిశగా మేము నడుస్తూ ఉన్నాము. ఎందుకంటే ఇవన్నీ కూడా చేయకుండానే మాకు వర్క్ భారం పెంచేసి మా చేత బలవంతంగా అధికారులు పనిచేపిస్తూ ఉన్నారు. వీటిని వెంటనే అరికట్టకపోతే మేము మా సమ్మెను ఉధృతం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
మాకు జీతం పెంచాలి, మాకు సంక్షేమ పథకాలు ఇవ్వాలి, అదేవిధంగా ట్యాబులు ఇవ్వాలి. ఇవన్నీ ఇస్తేనే, ఇవన్నీ చేస్తేనే మేము మీరు చెప్పే పనులన్నీ చేస్తాం. కానీ మీరు ఇవన్నీ పక్కన పెట్టేసి మా చేత పనులన్నీ ఎక్కడెక్కడ పనులన్నీ చేయిస్తే మాత్రం ఒక యాప్ చేస్తానన్నారు, రెండు కలిపి. ఇప్పుడు రెండు యాప్లు చేస్తున్నాం, ఇద్దరు కలిసి జీతాలు పెంచండి, అప్పుడు మేము అన్ని రెండు యాప్లు చేస్తాము. అది మాత్రం ఖచ్చితంగా చేస్తాం. గత ప్రభుత్వంలో కూడా మా సంగతి తెలుసు. మీరు 100 రోజులకు పెంచుతానన్నారు, 100 కాదు ఇప్పుడు 400 రోజులు అయిపోయింది. ఇంక మాత్రం 42 రోజులు కాదు గతంలో, ఈరోజు 84 రోజులు 100 రోజులైనా కూర్చునేదానికి మేము సిద్ధంగా ఉన్నాం. మా బాధలు మీరు అర్థం చేసుకోండి సీఎం గారు. సంక్షేమ పథకాలు, పెన్షన్లు, మాకు పెన్షన్లు అసలు రిటైర్డ్ అయిపోయిన వాళ్ళకి పెన్షన్లు లేవు, అసలు చచ్చిపోయిన వాళ్ళకి డబ్బులు జీవో పెట్టారు కానీ జీవో ఇట్లే. అందుకని మాకు అవన్నీ ఇస్తేనే మేము మళ్ళీ మీరు చెప్పే పనులన్నీ చేసేదానికి సిద్ధం, లేకుంటే లేదు.
ఫోటో తీసుకోబోతుండ్రు. ఆ ఫోటోకి మమ్మల్ని పిలవాలంటే నేను వేసి లేవలేని దాన్ని. నేను రోజు ఏడకపోయేది. ఇంట్లో చూస్తే ఏమో పసిబిడ్డ, పసిబిడ్డ వదులుకొని మీ దగ్గరకు వచ్చేదా? మరి వాళ్ళు వచ్చినా కానీ మా ఇంటికి ఫోటో బాగుపోతున్నా, అక్క అక్క కాసేపు ఉండక్క అంటారు. కాసేపు ఉండంటే ఎంతసేపులు కూర్చో ఉండాలి మేము ఈ ఫోటో కోసము? ఏదో సంతకం రిజిస్టర్లో పెట్టుకొని ఆ ఇచ్చే పాత పద్ధతి ప్రకారం మేము ఇవ్వచ్చు కదా. వాళ్ళైనా ఏం తింటారు? ఇప్పుడు తెలియని వాళ్ళు ఏమీ లేరు సార్, అందరూ బాగా తెలుసుకున్న వాళ్ళే. 25 గుడ్లు లెక్క బాగుంది, 3 కేజీలు బియ్యం లెక్క బాగుంది, కేజీ కందిపప్పు బాగుంది, 450 గ్రాముల నూనె బాగుంది, అన్ని లెక్కలు అందరికీ బాగా తెలుసు. కాబట్టి ప్రభుత్వం కూడా మా అక్కల్ని గమనించి వాళ్ళకి పని భారం తగ్గించండి. వాళ్ళ జీతాలు ఎంత సార్? వాళ్ళు చాలి చాలని జీతాలు, వర్క్ ఏమో కొండంత, వాళ్ళకి పింఛన్లు మళ్ళీ అవన్నీ బానిచ్చి ఎఫ్ఆర్ఎస్లు తీసేయండి సార్. మా వల్ల కాదు, మేము రాలేమండి రోజు అంగన్వాడీ స్కూల్కి.